Hello friends, welcome back to our channel. మీరు మాక్సిమం ఏ హనుమాన్ టెంపుల్లో చూసినా హనుమాన్ విగ్రహంకి సింధూరం రాసి ఉంటుంది. అసలు స్వామి హనుమాన్కి సింధూరం ఎందుకు రాస్తారో తెలుసా? మీకు అర్థమయ్యే విధంగా సింపుల్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని కాస్త ఓపికతో చివరి వరకు చూడండి అండ్ ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి. రావణ సంహారం తరువాత శ్రీరామచంద్రుడు అయోధ్యకు రాజు అయ్యి సీతమ్మతో పాటు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటారు. అయితే ఒకసారి హనుమ శ్రీరాముడిని కలవడానికి రామ మందిరానికి వెళ్తారు. స్వామి హనుమ మందిరంలోకి వెళ్ళేసరికి సీతమ్మ నుదిటిన సింధూరం రాసుకుంటూ ఉంటారు. అయితే స్వామి హనుమ సీతమ్మని, అమ్మ మీరు ఎందుకు అలా సింధూరం నుదిటిన రాసుకుంటున్నారు అని అడుగుతారు. అప్పుడు సీతమ్మ శ్రీరాముడి శ్రేయస్సు కోసం, దీర్ఘాయువు కోసం మరియు స్వామి ఎప్పుడు హ్యాపీగా ఉండటానికి సింధూరం రాసుకుంటాను అని చెప్తారు. అప్పుడు స్వామి హనుమకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఆయన బాడీ మొత్తం సింధూరం రాసుకుంటారు. సింధూరం రాసుకుని శ్రీరామ దర్శనానికి వెళ్తారు. అప్పుడు శ్రీరాముడు హనుమను చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి హనుమ అలా శరీరం మొత్తం సింధూరం రాసుకున్నావు అని శ్రీరాముడు అడుగుతారు. సీతమ్మ కొంచెం సింధూరం నుదిటిన రాసుకుంటేనే మీకు దీర్ఘాయువు మరియు హ్యాపీనెస్ ఉంటుంది అన్నారు. అదే సింధూరం నేను శరీరం అంతా రాసుకుంటే మీరు చిరంజీవి అయ్యి ఎప్పుడు మీ భక్తులతోనే ఉంటారు అని ఇలా శరీరం మొత్తం రాసుకున్నాను అని అంటారు. హనుమ మాట విన్న శ్రీరాముడు ప్రసన్నుడు అయ్యి హనుమకి ఒక వరం ఇస్తారు. ఎవరు అయితే మంగళవారం రోజు హనుమకి సింధూరం అర్పించి హనుమని దర్శిస్తారో వాళ్ళకి శ్రీరాముడి ఆశీర్వాదాలు సదా ఉంటాయి అని. అలా అప్పటి నుంచి మాక్సిమం అన్ని టెంపుల్స్లో హనుమన్ విగ్రహానికి సింధూరం రాస్తూ ఉంటారు. అండ్ హనుమాన్ టెంపుల్స్లో విగ్రహానికి మంగళవారం రోజుల్లో సింధూరం అర్పిస్తూ ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much.